రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి సహకారంతో బర్దిపూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో సర్పంచ్గా గెలిపించాలని సర్పంచ్ అభ్యర్థి కోట్ల భాస్కర్ కోరారు. డిచ్పల్లి మండలంలోని బర్దిపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కోట్ల భాస్కర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో మహిళలు, యువకులు, గ్రామ పెద్దలు, అన్ని కుల మతాల వారు స్వాగతం పలికి ర్యాలీలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి కోట్ల భాస్కర్ మాట్లాడుతూ, యువకులు, మహిళలు, గ్రామ పెద్దలు, సబ్బండ కులాలు బ్రహ్మరథం పట్టారని, స్వచ్ఛందంగా గ్రామ ప్రజలు ప్రచారంలో పాల్గొని ప్రచారం చేస్తున్నారని, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్, రేషన్ కార్డు, ప్రభుత్వ పథకాలు అన్ని అందే విధంగా కృషి చేస్తానని, కాంగ్రెస్ కార్యకర్తగా గ్రామానికి చేసిన సేవలు గుర్తించి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
గుర్తుల గుర్తుంచుకో. ఆడెవ్వడు, ఈడెవ్వడు. బాల్ గుర్తు. ఇది బాల్ గుర్తు. రైట్ అన్న.
గుర్తు. బాల్ గుర్తు. అరే గుర్తు. భాస్కర్ అన్నకే.
అమ్మలారా, అక్కలారా, దయచేసి మీ అమూల్యమైన ఓటు వేసి లైటింగ్స్ వర్క్ కావచ్చు, ప్రతి ఒక్కటి తీసుకోవాలని మా యొక్క మనవి. అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ములారా, దయచేసి ఈ యొక్క గడ్డ అంబేద్కర్ కాలనీ వారందరూ మీ అమూల్యమైన ఓటు వేసి
గుర్తు.
అన్నలారా, తమ్ములారా, దయచేసి ఈ యొక్క గడ్డ అంబేద్కర్ కాలనీ వారందరూ మీ అమూల్యమైన ఓటు వేసి కోట్ల భాస్కరన్న బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని మా యొక్క మనవి.
గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మన బర్దీపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నన్ను అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ బలపరిచి మరియు భూపతి రెడ్డి ఆశీర్వాదాలతో నిలబడ్డాను. దీనికోసం ప్రతి ఒక్కరూ నన్ను బలపరిచిన వాళ్ళంతా ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాను. ప్రతి ఒక్కరికి కోరుచున్నాను. మరియు అంబేద్కర్ కాలనీలో ప్రతి ఒక్కరు నాకు ఓటేసి మీ సమస్యల్ని మీ వాడిగా, మీ సమస్యల్ని తీర్చడానికి నేను మీ వాడిగా మీ ఎన్నంటూ ఉంటాను. మరియు ఇక్కడ సమస్యలు కొన్ని చెప్పారు. ఇక్కడ డ్రైనేజీలు మరియు సీసీ రోడ్లు మరియు ఇందిరమ్మ ఇల్లు కావాలి అని చెప్పారు. మరియు ఒకటి రేషన్ షాపు చాలా దూరం అవుతుంది. రేషన్ షాప్లో ఇక్కడ ఒక్కరోజు రేషన్ ఇక్కడ పంపిణీ చేయగలరని చెప్పారు. సరే, దానికి సుగా నేను చెప్పాను, దీనికి నేను హామీ ఇస్తున్నాను. ఈ సర్పంచ్ ఎలక్షన్లు అయిపోగానే, నేను గెలవగానే ఇక్కడ ఒకరోజు రెండు రోజులు ఇక్కడ రేషన్ ఇక్కడనే సరఫరా చేయిస్తానని చెప్పాను. మరియు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ నేను కాగానే ఈ మార్చి వరకల్లా ఈ సీసీ రోడ్లు పూర్తి చేస్తానని వీళ్ళందరికీ హామీ ఇస్తున్నాను. మరియు కోరుచున్నాను, ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తూ నాకు బాల్ గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను.
ఇటువంటి సమస్యల మీద ఈరోజు భాస్కర్ అన్నని ఒక సర్పంచ్గా మేము ఎన్నుకుంటున్నాము. అటేగాక కాలనీలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా భాస్కర్ అన్న తీరాలా, ఖచ్చితంగా భారీ మెజార్టీతో భాస్కర్ అన్నని గెలిపిస్తున్నామని చెప్పి మేము ఒక మనవి చేసుకుంటున్నాము. అటుగాక ఈ కాలనీలో చిన్న వరకైనా పెద్ద వరకైనా ఈ భాస్కర్ అన్న అనేది మనకు చేయాలని మా ఒక మనవి.
గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. అయితే ఈరోజు సర్పంచ్ ఎలక్షన్ల సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు బర్దీపూర్ గ్రామ సర్పంచ్గా ఎన్నికల్లో నిలబడ్డాను. దీనికి తోడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ నాకు సపోర్ట్గా ఉన్నారు. ప్రతి ఒక్కరూ నన్ను ఉత్సాహపరిచి గెలిపిస్తామని ముందుకు వస్తున్నారు. కావున వాళ్ళ సమస్యలు వాళ్ళ ఏవైనా గెలగానే వాళ్ళ సమస్యల్ని ప్రతి ఒక్కటి తీర్చగలనని ఎమ్మెల్యే గారిచే ఒప్పించి తీర్చగలని నా యొక్క విద్వేషం. మరియు ఇందిరమ్మ ఇండ్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతుల పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ ప్రతి ఒక్కటి దానికి నేను పరిష్కరిస్తానని, అందరికీ ఇప్పిస్తానని చెప్తున్నాను. మరియు ఈ డ్రైనేజీలు, సీసీ రోడ్డు వ్యవస్థ, మరియు ఏ సమస్య ఉన్నా కరెంటు పోల్స్ కానీ ఏవైనా సమస్యలున్నా ప్రతిదానికి వాళ్లకు ఎన్నంటూ ఉండి ఎమ్మెల్యే సాబ్ దగ్గర తీసుకుపోయి మేము దాన్ని పరిష్కరిస్తానని, ఈ గ్రామ అభివృద్ధికి నా వంతు సహకారం చేయగలనని నా యొక్క మనవి.